కూడా కాలేనిటువంటి పనిని కూడా దేవుడు సులభంగా చేశాడు వారి యొక్క జీవితంలో. హల్లెలూయా కదా అండి. అది మనకు తెలుసు అంటే వాళ్ళు మనకు చెప్పారు కనుక మనం ప్రార్థనలు పెట్టినప్పుడు సంఘం అంతా కూడి వారి కొరకు ప్రార్థించినప్పుడు, ఆనాడు మరి ఏ రీతి అయితే సంఘము ప్రార్థించినప్పుడు మరి చెరసాలలో ఉన్నటువంటి వారు కూడా ఎలా విడిపించబడ్డారో, ఈ రోజు కూడా సంఘము యొక్క ప్రార్థన వల్ల వారి యొక్క గర్భఫలము ఈ రోజు మనము చూస్తా ఉన్నాం. హల్లెలూయా. మరి ఇంత గొప్ప కార్యం
అయినప్పుడు ఇటు సైడు గడ్డ అయింది. అయితే సార్ వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఈ గడ్డ ఏంది, ప్రెగ్నెన్సీ ఏంది, మాకు ఆశ్చర్యకరంగా ఉందమ్మా, ఎన్ని స్కానింగ్లు చేసినా అసలు మాకేం అర్థం కావడం లేదు అనేసి సార్ వాళ్ళు నన్ను ఎంఆర్ఐ స్కానింగ్కి ఖమ్మంకి రాశారు. అయితే నేను మా అత్తమ్మ ఇద్దరం వెళ్ళి ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకొని వచ్చేసినాం. ఇక్కడికి వచ్చినాక సార్ వాళ్ళు చూసి గడ్డ చాలా పెద్దగా ఉందమ్మా, నీకు ఈ బేబీ లోపల అబార్షన్ కావచ్చు, చనిపోవచ్చు అని కూడా చెప్పాడు సార్ వాళ్ళు. డాక్టర్ వాళ్ళు నాకు నమ్మకం లేదని కూడా చెప్పారు. ప్రశాంతి సిస్టర్ కెరక, మా అమ్మ కెరక. ఎందుకంటే నెల నెల నేను హాస్పిటల్కు వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు చెప్పారు, నీకు ఏ నెలలో 6వ నెలలైనా 7వ నెలలైనా 8కైనా 9 అంటే నీ అదృష్టం ఉంటే ఆ దేవుడు నీకు తోడుంటే నీకు ఆ గర్భఫలం ఉంటుంది, లేకపోతే ఏమైనా కావచ్చు, అబార్షన్ కావచ్చు, చనిపోవచ్చు అని చెప్పాడు. నేనైతే నా భారం అంతా దేవుని మీద మోపి ప్రతిరోజు కన్నీటి కార్చుకుంటూ ప్రార్థన చేసుకున్నా. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు.
ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుము. హల్లెలూయా. అందుకనే చూసినట్లయితే మనం ఎంతో సంతోషము, ఎంతో ఆనందము, ఎంతో ఆ యొక్క దేవుని యొక్క కృప, దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ దినమున నాకు నిన్నటి దినమున మరి కవిత సుధాకర్ ఫోన్ చేసి ఏ పేరు పెడతారా అయ్యగారు అంటే, నేను అన్న అంతా నా ఇష్టం కాదు, తల్లిదండ్రులు కాబట్టి మీ ఇష్టం కూడా ఉండాలి. హల్లెలూయా. అంతేనా కాదు నాన్న? తల్లిదండ్రులు కాబట్టి బాధ్యత మీకు కూడా ఉండాలి. అయితే వాళ్ళు ఎందుకంటే ఆత్మీయ తల్లిదండ్రులు కాబట్టి అయ్యా మీరు బాధ్యత తీసుకోండి అంటే మీకు కూడా నచ్చిన పేర్లు ఉంటాయి నాన్న పెట్టుకోండి, మేము దాన్ని అంగీకరిస్తామని చెప్పినప్పుడు తను ఒక 3 పేర్లు సూచించింది. ఆ 3 పేర్ల అర్థాలు నేను ఇప్పుడు చెప్తా. చెప్పిన తర్వాత ఏ పేరు డిసైడ్ చేద్దాం అనేది అందరం కలిసి చేద్దాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
రైట్. మొట్టమొదటిది కెవిన్, అంతే కదా? కెవిన్ అంతేనా? అదే పేరు చెప్పినా కదా. ఈ కెవిన్ అనేటువంటి ఈ పేరుకు అర్థము నేను కూడా సెర్చ్ చేసి అందులో ఇందులో ప్రశాంత్ కూడా సెర్చ్ చేసి, నాన్న దీని అర్థాలు ఎన్ని ఉన్నాయి కదా అని అంటే అన్ని నోట్ చేసుకున్నా. ఏంటిదంటే ఆ పేరుకు అందమైనది, అందమైనది అని అర్థం. కెవిన్ అనేటువంటి పేరుకి ఏంటిదట? అందమైనది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాదరణ. ప్రజాదరణ అంటే ప్రజలు అంగీకరించినట్లుగా, ఇంకా తల్లిదండ్రులు కూడా ప్రియమైన అని అర్థం ఇస్తుందట ఆ యొక్క పేరు. హల్లెలూయా. అదేంటంటే పురుష నామం, అంటే పురుషునికి పెట్టవలసినటువంటి నామం ఆ పేరు. ఇంకొక విషయం ఏంటంటే అది ప్రపంచంలో ఒక గొప్ప క్రికెటర్ పెట్టుకున్నాడు ఆ పేరు. ఏంటండి? 190 సార్లు రాయబడింది బైబిల్లో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే యెహోషువ 10వ అధ్యాయం 12వ వచనం అంటాడు, యెహోవా ఇశ్రాయేలీయులకు. అయితే ఈ జాషువా జాషువా అన్నప్పుడు ఒక మాట నేను గుర్తు చేస్తానండి. ఈ యెహోషువ, జాషువా అంటే ఏంటండి? యెహోషువ బైబిల్ మొత్తంలో యెహోషువ ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కానీ జాషువా, యెహోషువ అని అన్నప్పుడు ఒక గొప్ప కార్యం కనపడుతుంది. ఏంటిదో తెలుసా? తీయండి బైబిల్, యెహోషువ గ్రంథము తీయండి, 10వ అధ్యాయము 12వ వచనం తీసిన చదవండి. మరియు చదవండి, 10వ అధ్యాయం 12వ వచనం. యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా, ఇశ్రాయేలు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
చేసెను. సూర్యుడా, నీవు
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము. సూర్యుడు అందరు ఇశ్రాయేలు చూస్తుండగా సూర్యుడా నువ్వు గిబియోనులో నిలిచిపో. అంత ప్రార్థన మానవుడు చేయడానికి అసాధ్యం ఉందా? మనిషికి సమస్తము, మనిషి చిన్న దేవుడు అండి, మనిషి చిన్న దేవుడు. ఆజ్ఞాపించిండు, ఏ సూర్యుడా ఆగిపో, ఆగిపోయాడు అంతే. యెహోషువ జాషువా అంటే ఏంటిదంటే సూర్యుడిని ఆ తర్వాత నెక్స్ట్ చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా. అంటే ఇట్లాంటి గ్రంథాలు ఇంకా చాలా ఉన్నాయి. ఆ మాట గ్రంథములో కూడా లిఖితమై ఉన్నది కదా. ఆ లిఖితమైంది ఇప్పటికీ పరిశోధకులు పరిశోధించి ఒక రోజు నిజంగానే ఆగిపోయిందని వాళ్ళు తేల్చి చెప్పేశారు. అదే ఇది యెహోషువ ప్రార్థన చేస్తే ఏం జరిగిందట? సూర్యుడు చంద్రుడు కూడా ఆగిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అంటే దేవునికి, దేవుని భక్తులకు సమస్తం అంటే జాషువా అనే పేరుకు నేను అర్థం చెప్పడం కొరకు ఆ యొక్క వాక్యాన్ని నేను తీసుకున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత జాషువా అని పేరుకి ఆ యొక్క ఈ పేరు ఇక్కడికి క్లోజ్ అయిపోయింది, యెహోషువ అయిపోయింది. మూడవది నతానియేల్. ఏం పేరండి? నతానియేల్. ఈ నతానియేలు ఎవరు అంటే, నతానియేల్ అంటే దేవుడు అంటే దేవదానము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఏం పేరండి దానికి అర్థము? దేవదానం అంటే దేవుడు దయచేసినటువంటి దానము. అయ్యా దేవా, నాకు ఒక ప్రసాదాన్ని ఇయ్యవా, నాకు ఒక కుమారుణ్ణి ఇయ్యవా, లేకపోతే నాకు ఒక కుమార్తెని ఇయ్యవా అంటే దేవుడు దానం చేసినటువంటి వ్యక్తి. హల్లెలూయా. అందుకే దేవదానం is God gift, అంటే దేవుడు నీకు ఇచ్చిన బహుమానము. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని మీకు మంచిగానే అనిపిస్తున్నాయి కదా, ఎట్లా అంటే ఎవరిది కూడా వదిలిపెట్టబుద్ధి కాక మూడు పెడితే బాగుండు అనిపిస్తాను. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అయితే the gift of God అంటే దేవుడు ఇచ్చినటువంటి వరం. హల్లెలూయా. అందుకనే అతనికి ఇంకొక పేరు ఉందంటే బర్తిమలోయి, బర్తలోమయి. అంటే ఇవి ఎవరు అంటే యేసు ప్రభు 12 మంది శిష్యుల్లో ఒకలైనటువంటి ఈ బర్తలోమయి. హల్లెలూయా. అంటే నతానియేలు అని పిలుచుకోవచ్చు, అతని పేరు బర్తలోమయి అని కూడా రెండు పేర్లున్నాయి. సాముయేల్, రమేష్, అంతేనా కాదా? సమ్మక్క, మరి అక్క, మార్తమ్మ.
మార్త.
రెండు పేర్లు ఉన్నాయా లేదా? అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం కమ్ పిలిచిండు. తర్వాత నిన్ను నేను అబ్రహాముగా మారుస్తున్నా. అబ్రాహాముని అబ్రహాముగా పిలిచినటువంటి దేవుడు. ఏ పేరున్నా దేవుడు పిలుస్తాడు. ఎల్లయ్యనున్నా ఎల్లయ్య అని పిలుస్తాడు. ఎల్లయ్య రా, జక్కయ్య పేరు పెట్టుకున్నాడు, జక్కయ్యే, జక్కయ్య రా దిగు, నీ ఇంటికి నేను వస్తానన్నాడా లేదా దేవుడు? నువ్వు ఏ పేరు పెట్టుకున్నా దేవుడు ఆ పేరుతో పిలిచే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పుడమిపై బాలుడు పుట్టెనోయమ్మ, పుట్టెనోయమ్మ, లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలాయేసునకుల, బాలాయేసునకుల. దేవుని స్తోత్రం. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. బాలుడు జ్ఞానముతో దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు. దయగలిగిన దేవా, నీకే స్తోత్రములు. యేసు రక్తం జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. కృప కలిగిన మా తండ్రి, ప్రార్థన చేసుకుందాం. చివరిగా స్తోత్రము, స్తోత్రము తండ్రి. నీ కుమారుని అభిషేకించండి తండ్రి. దయగలిగిన దేవా, నీ కుమారుని మీద నీ బలమైన అభిషేకము దిగునుగాక. Fire in the name of Jesus. లో రాబా షకరల రేకెనే మే రీఖరల రా ఉరబా షకందరల రబాదన. హల్లెలూయా. నీ కుమారుని మీద అభిషేకము, బలమైన అభిషేకము, నీ ప్రసన్నత, నీ సన్నిధి దిగునుగాక. నీ కుమారునికి ఇప్పుడు నామకరణం చేస్తుండగా నీ కృపను తోడుగా ఉంచుమని మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అయ్యా, నువ్వెంతో నీ బిడ్డల్ని ప్రభా ఆశీర్వదించిన ప్రభా నాయన, ఎన్నిసార్లు ఏడ్చిందో, ఎన్నిసార్లు కన్నీరు గార్చిందో ప్రభా, నువ్వు చూసినావు తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డ ఎంతో గోజాడి తండ్రి సంపాదించుకున్నది ప్రభా, నీకు వందనాలు. నువ్వు దయచేసిన తండ్రి అయ్యా, మరి నా తండ్రి నీ బిడ్డకు మేము పేరు పెడుచుండగా అయ్యా నీ కృపను తోడించండి. అయ్యా, పేరుకు తగినట్లు జీవించే కృపను అనుగ్రహించండి. అయ్యా, మరి నా తండ్రి నాయనా, అయ్యా ఒలీవల చెట్టు వలె నా తండ్రి నీ బిడ్డ విస్తరించబడినట్లు సహాయం చేయండి తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా.
పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా నీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో నా తండ్రి, ఈ రాత్రి వేళ సమయంలో మరి నీ చిన్న బిడ్డను తండ్రి ప్రభువా, మరి నీ యొక్క పేరును ప్రతిష్ఠిస్తుండగా తండ్రి ప్రభువా, నీ కాపుదలను నీ రక్షణ మాకు దయచేసి ఉన్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా తండ్రి ప్రభువా, జాషువా మరి కెవిన్ అని ప్రభువా, మరి రెండు పేర్లుగా తండ్రి ప్రభువా పెట్టబడి ఉన్నావు తండ్రి నాయన. అయ్యా నీ నామానికి మహిమకరంగా తండ్రి ప్రభువా ఆ కుమారుని వాడుకొని తండ్రి నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా తండ్రి, ఈ యొక్క కుటుంబాన్ని కూడా తండ్రి ప్రభువా ఆశీర్వాదకరంగా తండ్రి ప్రభువా ఉండుటట్టు తండ్రి ప్రభువా నీ కృపలో వర్ధిల్లుంటట్టు తండ్రి ప్రభువా ఆ బిడ్డను ఆశీర్వదించమని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాం. అయ్యా ఈ యొక్క కుటుంబ సభ్యులకు తండ్రి ప్రభువా, వారి యొక్క రక్త సంబంధులు, బంధుమిత్రులు ప్రతి ఒక్కరికి తండ్రి ప్రభువా ఇదిగో తండ్రి నీ నామానికి మహిమకరంగా తండ్రి ప్రభువా నిలబెట్టుకోమని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాం. అయ్యా ఈ రాత్రి వేళ సమయంలో తండ్రి ప్రభువా ఈ యొక్క కూడికకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి ప్రభువా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని దీవించి ఆశీర్వదించి ఇదిగో తండ్రి ప్రభువా ఈ యొక్క కుటుంబానికి తండ్రి ప్రభువా దీవెనకరంగా ఉండటకు నీ కృప చూపించి బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
అయ్యా, వారి గృహంలో నాన్న ఇవాళ కూడిక పెట్టుకున్నారు తండ్రి. అయ్యా, రెండు విధములుగా నష్టపోయి ఉన్నారయ్యా వారు. అయ్యా, వారిని దీవించామని మేము నమ్ముచూ ఉన్నాము. అయ్యా, రెండంతల కంటే మూడంతల అభిషేకం ఇచ్చామని మేము నమ్ముచూ ఉన్నాము తండ్రి. అయ్యా, పోడగొట్టతాను కంటే తండ్రి ప్రభువా ఎక్కువ ఇచ్చావని మేము నమ్ముచూ ఉన్నాము తండ్రి ప్రభువా. నీ బిడ్డ ఎంతగా ఏడ్చింది, ఎంతగా కన్నీరు కార్చింది నాయన ప్రభువా. ఈ గృహంలో నా తండ్రి ప్రభువా అయ్యా సంతోషాన్ని నింపావని మేము నమ్ముచూ ఉన్నాం తండ్రి. అయ్యా, ఇప్పుడు నాన్న ప్రతి ఒక్కటి తండ్రి నీకు అనుకూలంగా జరిగినట్లుగా సహాయం చేయండి నాయన. ఈ కుటుంబానికి అండగా ఉండండి, తోడుగా ఉండండి, నీ రక్షణ దయచేయండి. ప్రతి చీకటి ప్రభావములను, ప్రతి క్రియలను బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం యేసు నామములో. ఈ దినమున బంధిస్తున్నాం వాటిని యేసు నామములో. నీ రక్తమును ప్రోక్షింప చేయండి అయ్యా. ఈ గృహంలో నీ ఆదరణ ప్రోక్షింప చేయండి.